హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇందులో మీకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి అలాగే కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. పూజ గదికి సంబంధించి నేను ఎలా పూజ చేసుకుంటాను, అలాగే నెలసరి పూర్తయిన తర్వాత నేను ఎన్ని రోజులకి హౌస్ క్లీన్ చేసుకుంటాను, ఎందుకు ఇవన్నీ చేయాలి అనే ఒక టాపిక్ గురించి అయితే నేను ఈరోజు మీ వీడియో అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి, రెగ్యులర్గా నన్ను అడుగుతూ ఉంటారు. నేను కూడా చెప్తూనే ఉంటాను, బట్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే కదా మీకు కూడా నేను ఏం చెప్పాను, నేను ఏం మాట్లాడానని చెప్పి అర్థమవుతుంది. కొంచెం కొంచెం చూసేసి డిసైడ్ చేసేసేయకండి, ఓకేనా? అండ్ ముందుగా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా అయితే నెలసరి పూర్తయిన ఐదవ రోజు అనేది నేను ఇంట్లో బట్టలు, బెడ్షీట్స్, అలాగే బ్లాంకెట్స్, ఇంకా సోఫా కవర్స్, కర్టెన్స్ ఇలాంటివన్నీ కూడా వాష్ చేసేస్తానండి. దాని తర్వాత సిక్స్త్ డే ఉంటుంది కదా, ఆ రోజు అయితే నేను ఈ విధంగా పూజ గది అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. మామూలుగా మూడవ రోజు అనేది చాలా వరకు చాలామంది బ్లాంకెట్స్ కానీ బెడ్షీట్స్ కానీ ఇవన్నీ కూడా వాష్ చేసేస్తూ ఉంటారు. బట్ ఎందుకో నాకు నచ్చదనమాట. మొత్తం నీట్గా కంప్లీట్ అయ్యాకనే అన్నీ చేసుకోవాలనేది నా ఆలోచన అనమాట. అందుకని చెప్పేసి నేను ఆ విధంగా చేస్తూ ఉంటాను. అలాగే ఇంకా సిక్స్త్ డే వచ్చేసరికి ఈరోజు మీకు వీడియోలో చూపించేది నేను సిక్స్త్ డే నెలసరి పూర్తయిన ఆరవ రోజు నేను క్లీన్ చేసుకునే విధానం అయితే చూపిస్తూ ఉన్నాను. సో ఇంకా పూజ గదిలోకి మనం మామూలుగానే స్నానం చేయకుండానే లోపలికి వెళ్ళము. అలాంటిది ఇంకా మనము పూజ పూజకు సంబంధించి దేవుడి పటాలు కానీ ఇవన్నీ క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా స్నానం చేసుకొని మనం దేవుడి ఫొటోస్ అనేది ముట్టుకోవాలి. అలాగే నేను కూడా ఇంకా స్నానం అవి చేసుకొని వచ్చేసి ఈ విధంగా ఫస్ట్ పూజ గదిలో ఉన్న పువ్వులు అంటే మార్నింగ్ పెట్టి పూజలు అవి చేసుంటాం కదా, నేనైతే ఒక మూడు గంటలకి అట్లా స్టార్ట్ చేశాను పూజ గది క్లీన్ చేయడం అయితే ఈవినింగ్. కాబట్టి పొద్దున్న మనం దీపం అవి పెట్టి పూజించుకొని ఉంటాం కదా, సో ఇంకా పువ్వులు అవన్నీ కూడా తీసేసి దాని తర్వాత అయితే అక్కడ మొత్తం క్లీన్ చేసేసుకొని మనం పెట్టిన పసుపు కుంకుమ ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఒక కవర్లో వేసి పెట్టేసుకుంటాను. వాటిని ఎప్పుడైనా బయట వెళ్ళినప్పుడు తీసుకెళ్ళి నీళ్ళల్లో వేసేస్తూ ఉంటాం అనమాట, తొక్కని ప్లేస్లో. అలాగే ఇంకా దేవుడి ఫొటోస్ ఇవన్నీ కూడా నీట్గా ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసుకొని, అలాగే మన దగ్గర ఈ పూజ గదిలో ఖచ్చితంగా అందరూ కూడా జవాది పౌడర్ అయితే పెట్టుకొని ఉంటారు కదండి, అది ఒక చిటికెడంత వేసేసి అయితే నీట్గా దేవుడి ఫొటోస్ అన్నీ కూడా తుడిచేసుకుంటాను. దానికంటే ముందు ఇక్కడ పూజ గదిలో మనం దేవుడి ఫొటోస్ పెట్టే ప్లేస్ని అయితే నీట్గా క్లీన్ చేసేసి దానిపైన ఈ రోజు అయితే రెడ్ కలర్ జాకెట్ ముక్క అయితే వేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే వేరే ఒక పేపర్ వేసేదాన్ని, అది రిమూవ్ చేసేసాను వాష్ చేద్దామని చెప్పేసి. దాని బదులుగా రెడ్ కలర్ క్లాత్ అయితే వేసేసుకొని దేవుడి ఫొటోస్కి అంతా కూడా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టి అలంకరించేసుకొని అయితే పెట్టేశాను. దాని తర్వాత ఇంకా దీపం సామాన్లన్నీ కూడా తోమేసుకుంటానమాట. ఇంకొకటి ఇక్కడ నేను దేవుడి ఫొటోస్ క్లీన్ చేసేదాని గురించి ఒక డౌట్ అయితే చెప్పేశాను, ఇది కూడా చాలామంది అడిగారు. దాని తర్వాత మీరు దీపం అంటే కుందులు అవి ఉంటాయి కదండి దేవుడి సామాన్లు, అవన్నీ కూడా మీరు ఎలా క్లీన్ చేస్తారని చెప్పి అడిగారు. సో అందుకని చెప్పి ఈరోజు మీకు ఈ క్లిప్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ముందుగా మనం దీపం కుందులు అన్నీ కూడా బ్రాస్లో ఉంటాయి, అలాగే రాగి ఇత్తడి రెండే కదా యూజ్ చేస్తాము. సో వాటిలో అయితే ఫస్ట్ ముందుగా ఆయిల్ అవి ఉన్నాయనుకోండి, దీపం కుందుల్లో జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, కొంచెం సోపు సోపుకి నారు వేసుకొని అయితే రుద్దేసుకొని కడిగేసుకుంటాను. దాని తర్వాత చింతపండు తీసుకొని చింతపండుతో ఫస్ట్ అన్నీ కూడా తోమేస్తానమాట. వాటిపైన మళ్ళీ నీళ్ళు కొంచెం వేసి కడిగేసి ఆ తర్వాత పీతాంబరి ఉంటుంది కదా, ఆ పీతాంబరితో అయితే ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే తోమేసుకుంటానండి. వేసి ఎంత నీట్గా వస్తాయంటే జిడ్డు ఉండదు, అలాగే ఎక్కడ నల్లగా అంటే కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయి కదా, బ్లాక్గా అయిపోయి అట్లా ఏమీ ఉండదన్నమాట. ఫస్ట్ మనం జిడ్డుని అనుకుంటే సోప్ వేసి రుద్దేసుకొని కడిగేయాలి. దాని తర్వాత చింత చింతపండు వేసేసి రుద్దేసి కడిగేసుకొని ఆ తర్వాత పీతాంబరి వేసి ఇట్లా లైట్గా మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదనమాట, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి పూజా సామాన్లు. ఇంకా కొంతమంది చూపిస్తూ ఉంటారు చింతపండు ఇవన్నీ కూడా వేసి నిమ్మకాయ చింతపండు వేసి ఉడకబెట్టేసి అందులో ఇవి వేయగానే తెల్లగా మెరిసిపోతాయని చెప్పి, బట్ అవి ఓన్లీ కొంచెంసేపు మాత్రమే, ఒక వన్ డే ఉంటాయన్నమాట. మళ్ళీ ఖచ్చితంగా కలర్ మారిపోయి బ్లాక్ అయిపోతూ ఉంటాయి. బట్ నేను ఇక్కడ చూపించిన విధంగా మీరు సామాన్లు క్లీన్ చేయడం వల్ల ఏంటంటే వన్ వీక్ వరకు కూడా మనం ఎలాగైతే తోమి పెట్టుకున్నామో అలానే ఉంటాయండి. మీరు కూడా మన పూజ గదిలో చాలాసార్లు చూసే ఉంటారు కదా, ఈసారి ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేయండి. ఈ రోజు అంటే థర్స్డే రోజు నేను పూజ సామాన్లన్నీ తోమి నీట్గా బొట్లు పెట్టి పెట్టేశానంటే నెక్స్ట్ థర్స్డేకి మళ్ళీ తోముతానమాట. అలాంటిది అప్పటికి తోమినప్పటికీ మళ్ళీ వన్ వీక్ తర్వాత కూడా నీట్గానే ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఫస్ట్ చింతపండుతో తోమేసుకొని కడిగేసి దాని తర్వాత పీతాంబరి వేసి ఈ విధంగా నీట్గా చేత్తోనే స్క్రబ్ చేసి కడిగేసుకున్నామంటే తెల్లగా మెరిసిపోతూ ఉంటాయన్నమాట. చూసారు కదా ఎంత నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. కరెక్ట్గా ఒక ఇరవై నిమిషాల్లో తోమేసుకుంటానండి. ఇన్ని దీపం కుందులు ఇవన్నీ కూడాను చాలానే ఉన్నాయి కదా ఇక్కడ, ఇవన్నీ కూడా ఒక ఇరవై నిమిషాల్లో కడిగేస్తానమాట. ఇంకా దాని తర్వాత ఒక నూలు క్లాత్ ఏదన్నా ఒకటి తీసేసుకొని, నేనైతే ఇక్కడ బనీన్ క్లాత్ ఒకటి తీసుకున్నాను. మనం వాడకుండా పూజ సామాన్లు తుడుచుకోవడానికి, దేవుడి పటాలు తుడుచుకోవడానికే సపరేట్గా ఒక క్లాత్ అయితే పెట్టుకుంటానమాట నేను. సో ఆ క్లాత్ అయితే తీసుకొని వాటికి తడి ఉంటుంది కదా, ఆ తేమంతా కూడా తుడిచేసుకోవాలి. ఎందుకంటే తేమ అలానే ఉందంటే కొంచెం మచ్చలు మచ్చలుగా మరకలు మరకలుగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఆరిన తర్వాత, అందుకని చెప్పేసి. ఇంకా దాని తర్వాత అయితే నీట్గా అన్నీ కూడా తుడిచేసుకున్నాను కదండి తేమ లేకుండా. ఇప్పుడు గంధం అనేది పెట్టుకుంటాను. చందనం కానీ గంధం కానీ యూజ్ చేస్తాను నేనైతే. చందనం అయిపోయింది. చందనం పెట్టుకున్నామంటే కొంచెం కలర్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట ఆరిన తర్వాత కూడా. బట్ గంధం ఏమంటే కొంచెం ఆరగానే తెల్లగా అయిపోతూ ఉంటుంది కదా, సో ఇంకా చందనం అయిపోయిందని చెప్పేసి గంధంతోనే ఇట్లా కలిపేసుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నా. మన ఓపికను బట్టి మనం ఎలాగైతే పూజ సామాన్లు అలంకరించుకోవాలి అనుకుంటామో ఆ విధంగా అయితే అలంకరణ చేసేసుకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటానన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా అదే విధంగా అయితే అన్ని కలశం చెంబులకి, అలాగే పంచపాత్రకి, తర్వాత దీపం కుందులకి కూడా ఈ విధంగా గంధం అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటాను. దాని తర్వాత కామాక్షమ్మ దీపం అయితే మనకి ఆనవాయితీ ఉంటేనే యూజ్ చేయాలండి. దాని గురించి కూడా కొంతమంది అడిగారు, కామాక్షమ్మ దీపం అనేది అందరూ పెట్టుకోవచ్చా అక్క అని చెప్పి ఒకరైతే రెగ్యులర్గా కామెంట్స్ పెడుతుంటారనమాట. సో నేను రిప్లైస్ ఇవ్వలేకపోతున్నాను, ఇచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి వీడియోల ద్వారా చెప్పేస్తున్నాను అనమాట. కామాక్షమ్మ దీపం అనేది ఎవరికైతే ఆనవాయితీ ఉంటుందో వాళ్ళు మాత్రమే పెట్టుకోవాలండి, అందరికీ కూడా అచ్చు రాదనమాట. సో మాకైతే మా అమ్మ వాళ్ళకి ఉంది, మా అత్తయ్య వాళ్ళకి ఉంది. అందుకని చెప్పేసి కామాక్షమ్మ దీపం అనేది మేము కూడా పెట్టుకుంటాము. దాన్ని ఎప్పటికీ కూడా తీయకూడదనమాట. ఒకవేళ అది పాడైపోయిందంటే మళ్ళీ కొత్తదైనా దాని ప్లేస్లో తెచ్చిపెట్టుకుంటాం, కానీ వట్టి నార్మల్ ఈ ఆకాశ దీపాలు కానీ ఇలాంటివి అయితే పెట్టుకోమన్నమాట. సింగిల్గా కామాక్షమ్మ దీపంతో పాటు మళ్ళీ ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు అనమాట. అది కూడా మూడు దీపాలు పెట్టేటప్పుడు దగ్గర దగ్గరగా మూడు దీపాలు వెలిగించుకోకూడదు, అది తప్పనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇక్కడ నేను పెట్టినంత స్పేస్ అయితే ఉండి కొంచెం దూరం దూరంగా అయితే మూడు దీపాలు వెలిగించుకోవచ్చు. సో ఈ విధంగా అన్నిటికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని అయితే తెచ్చి పూజ గదిలో పెట్టేసుకొని, అలాగే బియ్యము పసుపు కుంకుమ ఇవన్నీ కూడా మార్చి పెట్టేసుకున్నాను. సో నెలసరి పూర్తయిన తర్వాత మనము మళ్ళీ పూజ గది క్లీన్ చేసాం కాబట్టి కలశం కింద పెట్టిన బియ్యం కానీ, అలాగే గిన్నెల్లో వేసి పెట్టిన పసుపు కుంకుమ కానీ ఇవన్నీ కూడా చేంజ్ చేసేసుకొని కొత్తవి అయితే వేసుకోవాలన్నమాట ఫ్రెష్గా. సో అవన్నీ కూడా ఒక కవర్లో వేసి పెట్టేసుకొని ఎవరు తొక్కని చోట ఒక నీళ్ళల్లో పడేసేస్తామండి వాకింగ్కి వెళ్ళినప్పుడు అట్లా తీసుకెళ్ళి. ఇంకా పూజ గది ఫస్ట్ క్లీన్ చేసేసుకున్నాను కదండి. ఆ తర్వాత అయితే ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను. అప్పటికే చీకటి అయిపోయిందండి. పూజ గది క్లీన్ చేసి దాని తర్వాత పిల్లలు వచ్చి స్కూల్ నుంచి ఇంకా వాళ్ళకి మంచి చెడ్డ చూసి వాళ్ళని ట్యూషన్కి పంపించేసి దాని తర్వాత నేనైతే ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కర్టన్స్ ఇవన్నీ కూడా వాష్ చేసేస్తున్నాను కాబట్టి ఇల్లంతా తుడిచేసి గడపలకి పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ కర్టన్స్ అన్నీ కూడా వేసేసి ఆ తర్వాత పడుకుంటానన్నమాట నేను. సో ఇలాగే ప్రతి నెల కానీ వీక్లీ వన్స్ కానీ నేను చేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా మనము ఓపిగ్గా ఈ పనులన్నీ కూడా మనకు నెలసరి అంటే అది ఒక పెద్ద తప్పని కాదు, పెద్ద అపచారం అని కాదండి, ప్రతి ఒక్కరికి ఉండేదే. నేనేం దాన్ని తప్పు పట్టట్లేదు, కానీ ఖచ్చితంగా మనం ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఎప్పుడు చికాకులు గొడవలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉండడం కానీ, ఎంతసేపు ఆరోగ్యం బాగలేకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అవేవి కూడా జరగకుండా ఉండాలి, నెగిటివ్ పోయి పాజిటివ్ వైబ్స్లో ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ చేసుకొని ఇంకా దాని తర్వాత మరుసటి రోజు మంచిగా పూజలు అవి చేసి ఇంట్లో గనక అగ్గినిప్పుల్లో పొగ వేసుకున్నామంటే చాలా మంచిది. మనకి టౌన్లో సిటీలో అగ్గినిప్పులు అవన్నీ దొరకడం కష్టం కాబట్టి కొబ్బరి చుప్పలు అలాగే కాల్చి వేసుకుంటారు. అవి కూడా లేదు అనుకుంటే గనక ధూప్ స్టిక్స్ అవి దొరుకుతూ ఉంటాయి కదండి మనకి సాంబ్రాణి పొగ వేసేవి, వాటినైతే తెచ్చేసుకొని ఇల్లంతా కూడా పొగ వేసుకున్నామంటే చాలా మంచిదన్నమాట. సో ఇంకా ఇంటి ముందు కూడా గడపలకి పసుపు కుంకుమ పెట్టేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. గడపలకు కూడా అంతేనండి, వీక్లీ వన్స్ మండే కానీ ఫ్రైడే కానీ ఇట్లా గడపలకి మంచిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది, లక్ష్మీ కళ ఉంటుంది అనమాట. అండ్ ఇంకా తులసికోట దగ్గర కూడాను తుడిచేసుకున్నాను మొత్తం కూడా. ఫస్ట్ మార్నింగే నీళ్ళు పోసి కడిగేస్తున్నాను, ఇంకా ఈవినింగ్ కొంచెం అట్లా తుడిచేసుకొని దాని తర్వాత అయితే తులసికోట దగ్గర కూడా ఈ విధంగా ముగ్గులు అవి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. మామూలుగానే నాకు చాలా ఇష్టం, మీ అందరికీ కూడా తెలుసు కదా, చెట్లు పెట్టుకోవడం అన్నా ఇలా తులసి కోట దగ్గర అలంకరణ చేసి పూజలు చేసుకోవడం అన్నా చాలా ఇష్టం అనమాట. మామూలుగానే లేడీస్కి ఎక్కడ ప్రశాంతత దొరుకుతుంది అంటే అది కేవలం పూజలు చేసుకోవడంలో, ఇంటి పని చేసుకోవడంలో. మనకి ఏదైనా, నాకైతే అందరి గురించి ఏమో నాకు తెలియదు కానీ నాకు గనక ఏదైనా ఎక్కువ ఓవర్ థింకింగ్ కానీ, ఏవైనా ఆలోచనలు ఎక్కువ వచ్చినప్పుడు కానీ, కోపం వచ్చినప్పుడు కానీ నేను ఏ పనులే చేస్తానంటే ఇండ్లు నీట్గా పెట్టుకోవడం, ఇంటి పైన శ్రద్ధ పెట్టేస్తానమాట. అది తుడవడం, ఇది క్లీన్ చేయడం, ఇట్లా ఏదో ఒక పని చేస్తూ కొంచెం అట్లా మైండ్ డైవర్ట్ చేసేసుకుంటానమాట. అప్పుడు ఏ సమస్య ఉండదు కదా. మనకి కోపం వచ్చినప్పుడు ఒక మాట అని మళ్ళీ అది కోపంలో మనం అనేస్తాము, బట్ మళ్ళీ వెనక్కి తీసుకోలేం కదా. అప్పుడు మళ్ళీ వాళ్ళ మనం ఎవరినైతే అనుంటామో వాళ్ళ మైండ్లో అలానే ఉండిపోతుంది, ఈ మాట అన్నాం కదా అని చెప్పి. సో అందుకని చెప్పి కోపం వచ్చినప్పుడు ఇలా ఇంటి పని పైన శ్రద్ధ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఉన్న లేడీస్ అయితే ఆ కోపం అంతటితో పనులు పడిపోవడం వల్ల మనము కొంచెం కూల్ అయిపోతాము. మనం ఆవేశంలో అన్న మాట వల్ల వాళ్ళు కూడా ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వరు అనమాట. సో అలాగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా మంచిగా ముగ్గు పెట్టేసి నాలుగు వైపులా కూడా గిర్రెలైతే గీసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఇంటి ముందు కూడా అలికేసుకున్నామండి. మామూలుగా అయితే మనకి రోడ్డు వేసేస్తారని చెప్పేసి ఇంటి ముందు మట్టి అంతా తోలున్నారు కదా, సో మేము కూడా అలానే ఆశపడ్డామన్నమాట. సిమెంట్ అంతా వేసేస్తారులే, ఇంకా మంచిగా నీళ్ళు చల్లేసుకుని ముగ్గు పెట్టుకుంటే సరిపోతుందని చాలా ఆశపడ్డాను. అట్లనే ఎంతో బాధ అయినా కూడా ఆ చెట్లన్నీ కొట్టేస్తుంటే కూడా చాలా బాధ అనిపించింది. అయితే కూడా పోనీ మట్టి రోడ్డు పోయి సిమెంట్ రోడ్డు వస్తుంది కదా అని ఆశపడితే మళ్ళీ మనకి తప్పలేదన్నమాట ఈ బాధ అయితే. ఇంకా ఇంటి ముందు ఎర్రమట్టి తోలున్నారు కదా, ఫుల్ మట్టి అనమాట. గాలి వేరే ఎక్కువైపోయింది ఈ మధ్య. ఇంట్లో అడుగుపెట్టి చెత్తలు ఊడ్చామంటే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ తోస్తే ఒక ఒడ్డు వస్తుందండి ఎర్రమట్టి అయితే. దుమ్ము నిండిపోతుంది ఇంటి ముందంతా అని చెప్పేసి ఆంటీ వాళ్ళు అయితే పేడ తెచ్చేసారు ఎక్కువగా మాకు వాళ్ళకి. ఇంకా ఆంటీనే ఇదంతా కూడా చల్లిచ్చారండి నీళ్ళు అయితే, అంటే పేడ నీళ్ళు వాళ్ళు చల్లుతూ ఉంటే ఇంకా మేము తోసుకున్నాం అనమాట అక్క నేను. అట్లయితే ఈరోజు ఫస్ట్ మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. అంటే యథావిధిగా ముందు ఎలాగైతే చేసుకుంటూ ఉన్నామో కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకునేటివి మళ్ళీ ఆ పనుల్లోకి అయితే వచ్చేసామన్నమాట. మన పని మనకు తప్పలేదు. ఎవరో రోడ్డు వేసేస్తారని ఆశపడ్డాం కానీ ఈ పనులు అయితే తప్పలేదన్నమాట, ఇంకా చేయాల్సి వస్తుంది. సో ఇంకా తప్పదు, మళ్ళీ ఇంకా ఎప్పుడు వేస్తారో ఏమో, రోడ్డు అసలు వేస్తారో వేరే కూడా నాకు తెలియదు. కానీ ఇంకా మళ్ళీ పేడ వేసి అలుక్కోవడం అనేది నాకు బాగా నచ్చింది అండ్ కొంచెం హ్యాపీగా కూడా అనిపించింది. ఎందుకంటే ఈ విధంగా అలికి ముగ్గు పిండితో ముగ్గులు వేసుకొని కలర్స్ వేసుకోవడం చాలా బాగా నచ్చింది నాకు. అందుకని చెప్పి ఈరోజు ఒక మంచి ముగ్గు అయితే వేసి చూపించాలి మీ అందరికీ కూడా అని చెప్పేసి. మీరు కూడా చాలామంది మిస్ అవుతూ ఉంటారు కదా. యాక్చువల్లీ ఇక్కడ విలేజ్ వైబ్స్ ఉంటాయి, విలేజ్ లాగా ఉంటుంది పేడ వేసి అలకడం ఇవన్నీ కూడా అని చెప్పి చాలామందికి ఇష్టం అనమాట మన వీడియోస్ చూసే వాళ్ళకి. అలాంటిది అవి నేను మిస్ అయిపోతానేమో, మీ మీ అందరికీ కూడా మిస్ అయిపోతారేమో అని అనుకున్నాను. కాకపోతే మళ్ళీ అదే రోజులు వచ్చేసాయి కాబట్టి ఇంకా హ్యాపీ, నేను హ్యాపీ, మీరు హ్యాపీ. మంచి మంచి ముగ్గులు అయితే వేసి చూపించడానికి ట్రై చేస్తానండి. ఈరోజు కూడా చాలా మంచి ముగ్గు అయితే కుదిరింది, చాలా అద్భుతంగా వచ్చిందనమాట ముగ్గు కూడా. ఇంట్లో కలర్స్ ఉన్నాయన్నమాట. నేను ఈ మధ్య కాలంలో కొన్ని కలిపేసి అమ్ముతూ ఉంటారు కదా, అలాంటివి టెన్ రూపీస్ ఒక్కొక్క ప్యాకెట్ అని చెప్పి తెచ్చిపెట్టేసుకుంటూ ఉన్నాను. సో వాటిని అయితే పెట్టుకున్నానండి. ఫ్రైడే ఫ్రైడే అట్లా మంచిగా కలర్స్ అవి వేసుకుందాం బాగుంటుంది కదా అని చెప్పేసి. సో అందుకే అవి కూడా వేసేసాను అనమాట. చాలా బాగా కుదిరింది ముగ్గు కూడాను, చాలా మంచిగా అనిపించింది. వేసేసి మొత్తం కంప్లీట్ అయ్యాక మీకు చూపిస్తాను ఎలా ఉందో, కమెంట్స్లో షేర్ చేయండి. అఫ్కోర్స్ నేను వేసే ముగ్గులు కూడా మీకు నచ్చుతూ ఉంటాయి కాబట్టి, ఇంతకు ముందు అయితే వేసిన ముగ్గే వేసి చంపేదాన్ని మిమ్మల్ని. బట్ ఇంకా మీదటైతే వా వారానికి ఒక ముగ్గు అయితే డిఫరెంట్గా వేసి మీకు చూపించాలని చెప్పి అనుకుంటూ ఉన్నానండి. ఇంకా ఆల్మోస్ట్ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడైతే మీకు చూపించేస్తాను. ఇంకా ముగ్గు అయితే చూసారు కదండి, మంచిగా కలర్స్ కాంబినేషన్ కూడా బాగా కుదిరిందనమాట. సింపుల్గా వేసినా కూడా మనకి ఇంటి ముందు చూస్తేనే ఒక అందం అనిపించాలి. సో అట్లా మంచి అవుట్పుట్టే వచ్చిందని అయితే నేను అనుకుంటూ ఉన్నా ఇంతసేపు కష్టపడినందుకు గాను. సో ఈ విధంగా నేను నెలసరి పూర్తయిన తర్వాత ఇల్లు బయట ఇలా శుభ్రం చేసేసుకొని మంచిగా ముగ్గులు పెట్టుకొని అయితే నేను మరుసటి రోజు అనేది దేవుడికి పూజ అనేది చేసుకుంటానండి. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ముగ్గు నచ్చితే తప్పకుండా లైక్ చేసి అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.